ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓయి ఉదయ్ గారు ఉన్నారు, AISF నేత. చెప్పండి ఉదయ్ గారు, మళ్ళీ Group 1 మీద హైకోర్టుకి వెళ్ళిన విద్యార్థులు మళ్ళీ విద్యార్థులు హైకోర్టుకి వెళ్ళారు, అక్రమాలు జరిగాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. అంటే గత హయాంలో కేసీఆర్ ప్రభుత్వంలో పేపర్ లీక్ అని చెప్పేసి కూడా రద్దయింది, మళ్ళీ బయోమెట్రిక్ అని చెప్పేసి మళ్ళీ రద్దు చేశారు. మళ్ళీ ఇప్పుడేమో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అక్రమాలు జరిగాయని చెప్పేసి మళ్ళీ హైకోర్టు స్టే విధించింది. అసలు ఏంటి, ఏ ప్రభుత్వం కూడా Group 1 సక్రమంగా నిర్వహించని పరిస్థితి అంటే ఏం చెప్తారు?
అయితే గతంలో బీఆర్ఎస్ పాలనలో 2 సార్లు రద్దయినటువంటి సందర్భం, ఇప్పుడు అదే సందర్భాన్ని తీసుకొని మరి రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన సందర్భంలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడము, లేకపోతే బయోమెట్రిక్ పెట్టడము. వాస్తవానికి ఇప్పుడు కోర్టు ఆపింది అనేది అంటే అందులో లొసుకుంది అనే మాట వాస్తవంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా. ఇప్పుడు కోర్టు అనేది స్వయం ప్రతిపత్తి కలిగింది. మరి వీళ్ళ లక్షలాది మంది జీవితాలతో ఇప్పుడు చాలామంది వెళ్ళాక ఒక ఆమె ఇంటర్వ్యూ చూసిన, ఒక ఎస్టీ ఆమె 306 డిఎస్పీ అన్న కమిషనర్ అన్న వస్తుంది అనే సంతోషంలో ఉన్నదమ్మ. ఆశావాహం మున్సిపల్ కమిషనర్ అన్న డిఎస్పీ అన్న 306 ఎస్టీ బిడ్డ, ఆమె ఆ ఆశావాహ దృక్పథంతో ఉన్నది.
మున్సిపల్ కమిషనర్.
అంటే ఇప్పుడు జాబ్ వచ్చి మెరిట్గా ఉండి మాకు వస్తుందనే నమ్మకంతో ఉన్నటువంటి వాళ్లకు ఒక చెంపపెట్టులాగా ఉంటుంది ఇది. వాళ్ళు సంవత్సరాల కొద్దిగా కష్టపడి ఒక అవకాశాన్ని తీసుకునేటువంటి క్రమంలో మళ్ళీ Group 1 ఇట్లా ప్రాబ్లం అవుతుంది, కోర్టు ఆపింది, సరే వెరిఫికేషన్ నడవనియండి అని కోర్టు ఇవ్వడం వల్ల ఇది చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి. అంటే రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఉందా ఇక్కడ, లేకపోతే అధికారుల వైఫల్యం ఉందా? గతంలో 2 సార్లు రద్దయిన తర్వాత కొంచెము ఉన్న అధికారులు కూడా విచక్షణ జ్ఞానంతో ఆలోచించి కట్టుదిట్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకొని ఒక అద్భుతంగా పరీక్ష నిర్వహించి లక్షలాది మంది యొక్క నమ్మకాన్ని కూడగట్టుకునేటువంటి ప్రయత్నము 2 సార్లు తగిలిన దెబ్బకు మూడోసారి అన్న ఒక అద్భుతమైనటువంటి అవకాశంగా ఉండాలి. కానీ అవకాశం కోర్టు దాకా పోయింది అని అంటే ఆ కోర్టు అనేటువంటిది ఇచ్చినటువంటి సందర్భంలో ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం కూడా సమీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే వేరే వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, మంత్రులు ఏమంటున్నారంటే రాజకీయం చేస్తూ ఉన్నారు, దీన్ని ప్రతిపక్షం వాళ్ళు రాజకీయం చేసి మాట్లాడుతూ ఉన్నారు అని అంటున్నారు. ఇప్పుడు రాజకీయాలు మీకు మీరు ఉండొచ్చు సార్, ప్రజల ఓట్ల ద్వారా రాజ్యాధిపత్యం చేసేటువంటి మీరు సక్రమంగా చేస్తే మీ మీద విమర్శలు ఎందుకు వస్తాయి అనేటువంటిది ఓయూ విద్యార్థిగా నేను అడుగుతున్నా.
ఓకే, అంటే ఓఎంఆర్ షీట్లో హాల్ టికెట్ నెంబర్ ఉండకుండా వాళ్ళ పేర్లతో కూడా క్యాష్తో కూడిన పేర్లు ఉన్నాయని చెప్పేసి కూడా అభ్యర్థులు చెప్తున్న పరిస్థితి. అంటే ఓఎంఆర్లో కూడా అక్రమాలు జరిగాయంటారా?
ఇప్పుడు ఓఎంఆర్లో అక్రమాలు జరిగితే అది మళ్ళీ కొట్టేయబడుతుంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏంది, మనం కూడా చాలా ఎగ్జామ్స్ రాసి ఉంటాం, ఓఎంఆర్లో ఆ నెంబర్లు ఇస్తారు, అది ఇస్తారు. గతంలో కూడా ఒక ఫైట్ ఏం చేసినామంటే మెరిట్ వచ్చిన స్టూడెంట్స్ ఓఎంఆర్ బబ్లింగ్ మిస్టేక్ వల్ల వాళ్ళు ఆ పేపర్ కూడా మొత్తం క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని చాలామంది గ్రూప్ 2 స్థాయి ఆఫీసర్లు మన దగ్గరకు వచ్చినప్పుడు కూడా మాకు మనం టెక్నికల్గా వాళ్ళకి చెప్పిన సందర్భాలు. ఇప్పుడు ఓఎంఆర్లో ఈ ఓఎంఆర్ నాది నీది అనే అవతలోళ్ళకు తెలుస్తుంది అంటే నీ లోటుపాటును నువ్వే చూపిస్తున్నట్టు, నీ ప్రభుత్వంలో ఉండేటువంటి అంశాన్ని నువ్వు బయటేసుకుంటున్నట్టు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఆన్లైన్ టెస్ట్ రాస్తాం, ఓఎంఆర్ది రాస్తాం. రాసినప్పుడు మీద అది చింపేసి మనం ఇచ్చేస్తామంటే అది నీ పేపరా నా పేపరా అనేది ఎవరికి తెలియదు. ఎవరైతే కష్టపడి చదివి మెరిట్గా వస్తారో వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఓఎంఆర్లో కూడా ఇలా పేర్లు ఉన్నాయి అవి ఇవి అని అంటే పేర్లు చించేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఒకవేళ కోర్టు కనుక ఒకవేళ ఓఎంఆర్లో ఈ రకంగా ఉంది అనేటువంటి అంశం ఉంటే ఖచ్చితంగా ఎగ్జామ్ మాత్రం కోల్పోయేటువంటి ప్రమాదం, వచ్చిన వాళ్ళు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా జరుగుతున్నటువంటి తప్పిదాలను ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తా ఉన్నాను.
అంటే ఒకే సెంటర్లో దాదాపుగా 70 మందికి ఏ రకంగా ఎక్కువ మార్కులు వస్తాయి అని చెప్పేసి కూడా ఒక చర్చ నడుస్తుంది. దీన్ని ఏమంటారు?
ఇది విన్నాను. ఇంకొకటి ఏంటంటే 533 మంది ఏమో ఒక ఉర్దూ దాంట్లో లేట్ అయింది ఎగ్జామ్ అంటే దాంట్లో ఒక్కరికే ఏమో వచ్చినట్టుంది బహుశా. ఇప్పుడు ఒకే దాంట్లో 70 మందికి వచ్చింది అనేది కూడా ఉంది. గతంలో రేఖ కావచ్చు, వాళ్ళు కావచ్చు, ఒక ప్రాంతంలో పెట్టి వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారో తెలియదు కానీ వాళ్ళు పరీక్ష పేపర్ లీక్ చేసి డబ్బులు తీసుకుర్రు అనేది మనకి తెలిసిన సమాచారం. మరి ఒకే దాంట్లో 70 వచ్చిందంటే దాని మీద కూడా ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. 70 మందికి ఎట్లా వస్తాయి? అందులో మెరిట్ ప్రాతిపదికన వచ్చిందా, లేకపోతే ఏదన్నా సెంటర్ లూజ్ ఉందా, అది ఏ క్రైటీరియా? ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడు ఈ కేసులో ఒక సిట్ వేస్తామా, లేకపోతే వీలైతే ఇంకా అవకతవకలు జరిగినాయి బయటికి తీస్తే చిట్టా వస్తుంది అనుకున్నప్పుడు వీలైతే సిబిఐ ఎంక్వైరీ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయాలనేది నా యొక్క విజ్ఞప్తి.
ఓకే. అంటే ఇందులో ఏంటంటే ముఖ్యంగా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు ఏంటంటే, రాములు నాయక్ మాజీ ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్సీ రాములు నాయక్ కోడలకి ఎట్లా మీరు మార్కులు ఎక్కువ వేస్తారు, ఆమెను గాంధీ భవన్లో కూర్చోబెట్టి ఎగ్జామ్ రాయించారా అని కూడా చెప్తున్నారు.
అయితే ఇక్కడ రెండు అంశాలు, రాముల్ నాయక్ వాళ్ళ కోడలకు గ్రూప్ 1 వచ్చింది కాబట్టి రాముల్ నాయక్ అది కాబట్టి అనేది కంటే ఫస్ట్ ఆమె ప్రతిభను కూడా మనం రెస్పెక్ట్ చేస్తాం. ఇప్పుడు రాజకీయంలో ఉన్నంత మాత్రాన ఆమెకు వస్తే ఏదో రాజకీయ అవకాశం జరిగింది అనేటువంటి అపనమ్మకం కూడా మాట్లాడవద్దు, ఒకటోది. రెండోది ఏంటంటే ఈ పొలిటికల్ వారసత్వం అనేది కూడా కొన్ని వస్తుంటాయి అన్నట్టు. అంటే మా తండ్రి ముఖ్యమంత్రి అయితే కొడుకు హక్కు ఉండదా? ప్రాక్టికల్గా ఇప్పుడు ఆ అంశాన్ని కూడా ఇప్పుడు రాజకీయంగా ఏదైనా దుమ్మెత్తి పోయేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఒక ప్రతిభను మనం శంకించాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళు ఎస్టీకి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్న సందర్భం. ఒకవేళ ఆమెకు వచ్చిందంటే దాన్ని కూడా పాలిటికల్గా, ఎందుకంటే ఇప్పుడు ఒక్కదానికి 100 తప్పులు తీస్తుంది ఈ సమాజం. ఒకే తల్లి కడుపులో పుట్టినా ఒకే ఇద్దరు ఒకే రకంగా ఆలోచించరు. కాబట్టి ఇప్పుడు ఆమెకు వచ్చింది కాబట్టి ఆమె గాంధీ భవన్లో కూర్చోబెట్టి రాసిండ్రు అనేది ఇక అది వాళ్ళ విజ్ఞత యొక్క సంస్కారానికి ప్రతీక అని నేను చెప్తా.
కానీ ఇప్పుడు అంటే ఇక్కడ హైకోర్టు ఏం చెప్పిందంటే నియామక పత్రాలు ఇవ్వద్దు, కానీ సర్టిఫికేట్ల పరిశీలన ఉంటుంది అని చెప్పేసి కూడా ఇవాళ కూడా ఉన్న పరిస్థితి. ఒకవేళ పూర్తిగా నోటిఫికేషన్ రద్దు చేస్తే రాసిన విద్యార్థుల పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
ఇక రాష్ట్ర ప్రభుత్వం చూసుకోవాలి దాన్ని. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి, వేలాది గంటలు ఖర్చు పెట్టి వాళ్ళ శ్రమను, వ్యక్తిగత స్వేచ్ఛను, పెళ్లిని, ఇల్లును అన్నిటిని పక్కన పెట్టి, అంతే కదా, వాళ్ళ సమయాన్ని, వాళ్ళ శ్రమని, వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛలు అన్నింటిని పక్కన పెట్టి గ్రూప్ 1 శిరోధార్యంగా భావించి వాళ్ళందరూ కూడా సంవత్సరాల కొద్దిగా అప్పులు తీసుకొచ్చి మిత్తిలు కట్టి వడ్డీలుగా ఉన్నటువంటి వాళ్ళకు ఇప్పుడు అది చేతిలోకి వచ్చిన పండు నేలపాలయ్యే ప్రమాదం ఉంటే మరి దాని దగ్గర ఏమిస్తాడు?
జీవితాన్ని కూడా, వాళ్ళ టైంని.
సమయం ఇస్తాడా? డబ్బులు ఇస్తాడా? లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి దానికి ఎట్లా బాధ్యత వహిస్తాడు అనేది కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు అధికారులు కావచ్చు, ప్రభుత్వం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే 2 సార్లు క్యాన్సిల్ అయిందండి, మూడోసారి కూడా క్యాన్సిల్ అయ్యే ప్రమాదాన్ని పసిగట్టేటువంటి క్రమంలో ఇట్లా జరుగుతున్నప్పుడు మరి అధికారులు కూడా విచక్షణతో ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఓయూ విద్యార్థిగా, సార్ మీరు ఇప్పటికైనా సమీక్ష చేయండి. ప్రజాపాలన అనేది బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూలగొట్టి ప్రగతి భవన్ గేట్లు బ్రద్దలు కొట్టి ప్రజాపాలన వేసుకొని ప్రజావాణి పేరు మీద ప్రజల సమస్యలు స్వీకరించడమే కాదు, అంతర్గతంగా జరుగుతున్నటువంటి తప్పిదాలను బహిర్గతంగా పరిష్కరించేటువంటి వైపుగా మీ ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి చొరవ చూపించే ప్రయత్నం చేస్తే ఒక నమ్మకము, ఒక ధైర్యము, ఒక ఆత్మస్థైర్యము, ఈ ప్రభుత్వం వల్ల మా లక్షలాది మందికి ఒక నమ్మకం ఉనగురిందనేటువంటి బలం చేకూర్చినట్టు, భారత రాజ్యాంగం ద్వారా మీరు మీ హక్కు మీరు చేసినట్టు మా హక్కును కూడా మేము కాపాడుకున్నట్టు ఉంటుందని మేము ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాం.
ఓకే, ఇప్పుడు గ్రూప్ 1 నియామకంలో ముఖ్యంగా తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందంటారా? కేవలము డిగ్రీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ఇంగ్లీష్ మీడియం విద్యార్థుల OMR షీట్లనే వాళ్ళు వాల్యూ చేశారా? వీళ్ళ పేపర్లు వాల్యూ చేయలేదా అంటే ఏం చెప్తారు?
అసలు ఇక్కడ ఇంకొక విషయము, నేను చాలా ఎగ్జామ్స్ రాస్తాం కదా, గ్రూప్ 1, గ్రూప్ ఇవన్నీ. ఇప్పుడు అందులో ఏదన్నా పొరపచ్చాలు జరిగితే తెలుగును తీసుకోరు, ఇంగ్లీష్ మాత్రమే తీసుకుంటారు అంటారు. ఇప్పుడు మన మాతృభాష తెలుగు. ఇప్పుడు అమ్మ అనేదానికి మమ్మీ దానికి చాలా వేరియేషన్స్ ఉంటాయి.
మమ్మీ అనడానికి అదే.
అమ్మ అంటే దగ్గరికి వస్తుంది, మమ్మీ అంటే దూరం పోయినట్టు అనిపిస్తుంది. అంటే ఆ ఫీలింగ్నెస్, ఇప్పుడు మనం ఏదైనా మన భావాన్ని వ్యక్తీకరించుకోవడానికి మన భాష, మనము తెలుగు భాష అనేటువంటిది ప్రామాణికంగా ఉంటుంది, హార్ట్ఫుల్ అటాచ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు గతం నుంచి వర్తమానానికి మోసుకువచ్చే వాహనమే భాష. మరి అటువంటి భాష మాతృభాషలో ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇప్పుడు మేమంతా we are coming from Telugu background. మాట మాట చెప్తాను, నేను ఏదైనా ఎగ్జామ్ రాసేటువంటి క్రమంలో నాకు ఇంగ్లీష్ పర్పస్ వచ్చినప్పుడు కొంత ఇబ్బందికరమైన ఎన్వైర్న్మెంట్ ఉంటుంది, ఎందుకంటే నేను చదువుకుంది తెలుగులో కాబట్టి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మాతృభాషలోనే ఎటువంటి పరీక్షలు చూసే ప్రయత్నం చేయాలి. పాలన ఎట్లా చేస్తారండి? ఒక జిల్లా స్థాయి కలెక్టరు, లేకపోతే ఒక డిఎస్పి, ఒక కమిషనర్, వీళ్ళంతా ప్రజలతో ఇంటరాక్ట్ కావాలంటే తెలుగులో మాట్లాడాలి, సమస్యలు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే తెలుగు ఉండాలి, ఓపిక ఉండాలి, అన్ని రకాలుగా. అంటే భాష యొక్క విలువ మాతృభాషలే అనుకున్నప్పుడు దీన్ని కన్సిడర్ చేయకుండా ఇంగ్లీష్ భాషను చేస్తారు. ఇప్పుడు ఇంగ్లీష్ భాష అనేది ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది, కానీ తెలుగు భాష మీద కూడా రెస్పెక్ట్ చేసి దాన్ని ప్రామాణికంగా తీసుకునే ప్రయత్నం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.